ISR nine news కి స్వాగతం. జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఈ రోజు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎనిమిది నెలలు అవుతుంది ఎంత సంపద సృష్టించారు, డెబ్బై వేల కోట్ల అప్పు చేశారు, ఇదైనా సంపద సృష్టించడం అంటే? జగన్ రెండేళ్లు కరోనా వంటి విపత్తును ఎదుర్కొని కూడా ఎక్కడా కూడా సంక్షేమం, అభివృద్ధిని తావు లేకుండా చేశారు. జగన్ ఓడిపోవడానికి కారణం అతి మంచి అతి నిజాయితీ, మళ్లీ అదే జగన్ గెలవబోయేది కూడా మంచి నిజాయితీతోనే. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం శ్రీలంక అవుతుందని గగ్గోలు పెట్టారు. మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మొండి చేయి చూపించి ప్రజలు నడ్డి విరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట మండల పార్టీ అధ్యక్షుడు బూడిద నరసింహారావు, జిల్లా కార్యదర్శి నాగబాబు, రాష్ట్ర మాజీ మైనింగ్ డైరెక్టర్ బత్తుల రామారావు, తిరుమలగిరి దేవస్థానం డైరెక్టర్ వెంకటేశ్వర్లు, పార్టీ సీనియర్ నాయకులు బద్దు నాయక్, కన్నమాల షామ్యుల్, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ నరసింహారెడ్డి, మన్నే అప్పారావు, సర్పంచులు సూరిబాబు, నాగేష్, న్యాయవాది శివరాత్రి పృథ్వీ, దివ్వెల రామారావు, గోగుల వెంకయ్య, గంగోలు వినోద్ కుమార్, గొట్టిపాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ దాని మీద రాష్ట్ర ఆరోగ్య సూచి అని చెప్పి దాని మీద ప్రజెంటేషన్ ఇస్తూ సూపర్ సిక్స్ హామీలు మేము అమలు చేయలేము, ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకున్న దానికన్నా దిగజారి ఉంది, మేము అనుకున్నది ఒకటి ఇక్కడ జరుగుతున్నది మరొకటి అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల ప్రజానీకానికి మొత్తానికి కూడా ఆయన మనస్తత్వాన్ని ఆవిష్కరించారు. దానితోని ఆయన చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికలప్పుడు మేము హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ కానీ ఇతరత్ర హామీలు కానీ అవన్నీ కూడా మేము ఇప్పుడు ఏమీ అమలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. మాకు ఆర్థికంగా వెసులుబాటు ఉన్నప్పుడు, మాకు ఆర్థికంగా రెవెన్యూ పెరిగినప్పుడు మేము అవన్నీ కూడా అమలు చేస్తాం తప్ప ఇప్పటికి మేము అమలు చేయలేము అని చెప్పి ఆయన చెప్పకనే ఆయన మనస్తత్వాన్ని మొత్తం కూడా ఆవిష్కరించే ప్రయత్నం చేశారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గం తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పచ్చి మోసం. ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసింది, వెన్నుపోటు పొడిచింది, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మించి నట్టేట్లో ముంచింది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఆయన ఇప్పటికే పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నాకు సుదీర్ఘ అనుభవం ఉందని చెబుతున్నాడు, నాకు నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పి చెబుతా ఉన్నాడు. అలానే మరొక పదిహేను సంవత్సరాల పాటు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో పనిచేశాడు. అంటే పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు, మొత్తం కలిపి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ పథకాలు ఏంటి, ఈ సంక్షేమం ఏంటి, ఈ వేల కోట్ల ఖర్చు ఏంటి, ఈ అప్పులు ఏంటి అని చెప్పి ఆ రోజున గగ్గోలు పెట్టిన వ్యక్తి దాని తర్వాత ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయో అప్పుడు మాట మార్చాడు. మాట మార్చి నేను కూడా ఇంతే సంక్షేమాన్ని ఇస్తాను, నేను కూడా సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేస్తాను, ఏదైతే అమ్మఒడి కింద ఒక్క విద్యార్థికి ఇవ్వడానికే జగన్మోహన్ రెడ్డి గారికి ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయితే ఇలా తప్పు, ఇంట్లో ఒక్కడుంటే ఒక్కడికి ఇవ్వడం ఏంటి, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా అరవై వేలైనా సరే ఇవ్వాలి అని చెప్పి ఆయన ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాడు. ఆయన రెండు నాలుకల ధోరణి ఎన్నికల ముందే అర్థమైపోయింది అందరికీ. ఎందుకంటే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది, రాష్ట్రం మరో శ్రీలంక అవబోతా ఉంది, రాష్ట్రం మొత్తం కూడా అప్పుల పాలైంది కాబట్టి ఈ రాష్ట్రంని రక్షించే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఒక ఒక సైడ్ మాట్లాడుతూ ఉన్నాడు. రెండో సైడ్ ఎన్నికలు వచ్చేసరికి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలకి రెట్టింపు నేను ఇస్తాను అని చెప్పి చెప్పడం చూసాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇస్తారంటే నేను ఇరవై వేలు ఇస్తాను, అది ఎలా సరిపోతుందని చెప్పి మాట్లాడిన వ్యక్తి. అమ్మఒడి కింద నేను ఒకళ్ళకి ఇస్తాను అని అంటే ఒకళ్ళేంటి, ఇద్దరైనా ముగ్గురైనా వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇవ్వాలని పదిహేను వేలు లెక్క ఇవ్వాలని చెప్పి మాట్లాడిన వ్యక్తి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత కింద నేను పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తాను నలభై ఐదేళ్ల నుంచి అరవై వేల మహిళలకి అని చెప్తే ఈయన అలా ఎలా ఇస్తారు, అవి ఎలా సరిపోతాయి, నేను పంతొమ్మిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మహిళల వరకు ప్రతి ఒక్కరికి కూడా నెలకి పదిహేను వంద పదిహేను వందల రూపాయల లెక్క ఈ రాష్ట్రంలో కోటి ఎనభై మంది లక్షల కోటి ఎనభై లక్షల మంది మహిళలకి ఆర్థికంగా నేను వెసులుబాటు ఇస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను అరవై సంవత్సరాలు దాటే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తాను అని చెప్పి చెబితే అలా కాదు, నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి యాభై ఏళ్ళు దాటినా కానీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మాట్లాడిన మనిషి. అలానే నిరుద్యోగ భృతి జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి కూడా ఇవ్వట్లేదు, నేను ముఖ్యమంత్రిని అయితే మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు దీపం కింద గ్యాస్ సిలిండర్లు ఏమి ఇవ్వట్లేదు, నేను ముఖ్యమంత్రిని అయితే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాను సంవత్సరంలో అని చెప్పి మాట్లాడిన మనిషి చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈయనే రాష్ట్రంలో అప్పులు ఎక్కువైపోయినాయి అని చెప్పి పద్నాలుగున్నర లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు ఉంది అని చెప్పి ఎన్నికల ప్రచార సభలో చెప్పాడు. అలానే ఎన్నికల ప్రచార సభలోనే ఇవన్నీ కూడా నేను సంక్షేమం చేస్తూ చేస్తాను అని చెప్పి చెప్పాడు. సూపర్ సిక్స్ హామీ నేను అమలు చేస్తానని చెప్పి చెప్పాడు. అంటే ఉచిత బస్సు కావచ్చు, ఆడబిడ్డ నిధి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే గ్యాస్ కావచ్చు, ముప్పై రెండు లక్షల ఇళ్లకి సంక్షేమాని కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన ఒకటే చెబుతా ఉన్నాడు అనేక మీటింగుల్లో కూడా ఓడిపోయిన తర్వాత, నా అతి మంచితనం, నా నిజాయితీ, ఈ రెండే నా ఓటమికి కారణం అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే నేను ఏదైతే మాట అనుకున్నానో ఆ మాట చేయాలని చెప్పి అనుకున్నాను, అట్లా అబద్ధపు హామీలు ఇవ్వకూడదని చెప్పి నిక్కచ్చిగా అనుకున్నాను, ఆ ప్రకారంగా నేను చేయబట్టే నేను ఓటమి పాలయ్యానని చెప్పి ఆయన స్పష్టంగా చెబుతా ఉన్నాడు. చెబుతూ మరొక మాట చెబుతా ఉన్నాడు, తిరిగి అధికారంలో రావడానికి కూడా ఈ రెండు కారణాల చేత నేను అధికారంలోకి వస్తానని కూడా ధైర్యంగా చెబుతా ఉన్నాడు. ఒకటి, నా అతి మంచితనం, అంటే మళ్ళీ నేను మంచే చేస్తాను ప్రజలకు అని చెప్పి ఇప్పటికే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. నా నిజాయితీ, మళ్ళీ ఎన్నికలప్పుడు నేనైతే హామీలు ఇస్తానో అవి తప్పకుండా నేను చేస్తానని చెప్పి ప్రజలు ఇప్పటికే నమ్ముతున్నారు. కాబట్టి ఈ రెండు కారణాల చేతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓటమి చెందాను. ఈ రెండు కారణాల చేతే ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా, జమిలీ ఎన్నికలు కావచ్చు, జనరల్ ఎలక్షన్స్ కావచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడులో ఎప్పుడు వచ్చినా ఎన్నికలు ఎప్పుడైనా రానివ్వండి, అవి పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఏది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ మద్దతుదారులు మాత్రమే ఈ రాష్ట్రంలో ఎన్నికల్లో గెలుస్తారు అని చెప్పి చెబుతా ఉన్నారు. వీళ్ళు చెప్పారు జాబ్ క్యాలెండర్ ఇస్తామని, జనవరిలో, జనవరి రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి యువగళంలో లోకేష్ చెప్పాడు. మరి జనవరి వచ్చింది, ఇవాళ వరకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాల. మొదటి సంతకమే మెగా డిఎస్సి మేము పెడతామని చెప్పారు, పదిహేడు వేల పోస్టులు ఇస్తామన్నారు, ఇవాళ వరకు లేదు. ఇరవై లక్షల జాబులు ఇస్తామని చెప్పి చెప్పారు, ఇంతవరకు కనీసం ఒక యాభై వేలు ఉద్యోగాలు కూడా లేవు. లేకపోగా ఈ రాష్ట్రంలో ఫైబర్ నెట్లో కానీ, ఇతర కార్పొరేషన్లో కానీ, లేకపోతే మధ్యాహ్న భోజనం పథకంలో ఉన్న ఏజెన్సీలు కానీ, లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, అట్లనే వాలంటీర్లు వాలంటీర్లు రెండున్నర లక్షల మందిని తొలగించారు. వాళ్ళు చెప్పిన హామీ ఏంటి ఆ రోజున? ఈ రెండున్నర లక్షల మంది వాలంటీర్లకి మేము పదివేలు ఇస్తాం, ఐదు వేలు ఎలా సరిపోతాయి జీతం అని చెప్పి నమ్మబలికారు మీరు. ఇవాళ సచివాలయాలు మొత్తం కూడా కుదిస్తా ఉన్నారు. సచివాలయాల్లో ఉన్న ఉద్యోగస్తులను కూడా ఏబీసీ కేటగిరీలు చేసి కుదిస్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఎక్కడా కూడా హామీ ఇవ్వాల. సచివాలయ వ్యవస్థ పెట్టి నేను లక్ష ముప్పై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎన్నికలప్పుడు హామీ ఇవ్వాల. కానీ వ్యవస్థలో భాగంగా, వ్యవస్థను అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా ఆయన ఆ రోజున పదిహేను వేల సచివాలయాలు ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసి లక్షా ముప్పై ఐదు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాడు. అంతేకాదు రెండున్నర లక్షల మందికి వాలంటీర్లకి ఉద్యోగాలు ఇచ్చి ప్రతి నెల ఐదు వేలు క్రమం తప్పకుండా ఇచ్చాడు. అంటే ఒక పక్క వైద్య శాఖలో యాభై వేల ఉద్యోగాలని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాడు. అంటే ఒక పక్క ఉద్యోగాల కల్పన, పరిశ్రమల ఏర్పాటు, అదంతా కూడా మౌలిక సదుపాయాల అభివృద్ధి, పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఏకకాలంలో తీసుకొచ్చిన మొగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు ఈ రాష్ట్రంలో పది హార్బర్లు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అంతేకాదు నాలుగు సీపోర్ట్లు, నౌకాశ్రయాలు నాలుగిటిని అభివృద్ధి చేశాడు, రెండు విమానాశ్రయాలను అభివృద్ధి చేశాడు. ఈ రాష్ట్రంలో అనేక రకాల మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడంలో, మూలధనం ఖర్చు పెట్టడంలో, ఈ రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ని పెంచడంలో, ఈ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి మరి కొనుగోలు శక్తి పెరగటంలో కష్టపడ్డ వ్యక్తి, ఫలితాలు సాధించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశానికే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆదర్శం. నాడు నేడు కింద పాఠశాలలు అభివృద్ధి చేయడం కానీ, నాడు నేడు కింద ప్రభుత్వ ఆసుపత్రులు అభివృద్ధి చేయడం కానీ, పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకకాలంలో కట్టడం కానీ, ఇవన్నీ కూడా ఆయన అంటే వందల ఉద్యోగాల కల్పనకి ఇవన్నీ కూడా మెట్లు. ఇంత అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో అవి అన్ని కూడా నేను ఇస్తానని చెప్పి అదే వేదిక మీద చెబుతూ, అదే వేదిక మీద కూటమి నాయకుల సమక్షంలో పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు సమక్షంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ రాష్ట్రానికి పద్నాలుగున్నర లక్షల కోట్లు ఉన్నాయి, అప్పు ఉంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు మాకు అర్థం కావట్లేదు, ఈ రాష్ట్రం అప్పుల కుప్పగా అయిందని చెప్పి చెప్పారు. అంటే రెండు నాలుకల ధోరణి. ఒక పక్క పద్నాలుగున్నర లక్షల అప్పులు ఉన్నాయని చెప్పి అంటా ఉన్నావు, మళ్ళీ అలువుగాని హామీలు ఒక పక్క ఇచ్చుకుంటా ప్రజానికాన్ని మోసం చేసావు, చివరికి గద్దెనెక్కావు. ప్రజలు ఓట్లు వేశారు, నిన్ను నమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమం కన్నా కూడా డబలు ట్రిపుల్ ఈయన ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే వాటికన్నా కూడా మిన్నగా ఈయన ఇస్తున్నాడు కాబట్టి ఈయన ఎందుకు నమ్మకూడదు, మనం ఈయనకే ఓట్లేద్దామని చెప్పి ఈ రోజున పాలిచ్చే బర్రెను వదిలేసి ఒక గేదె, ఒక దున్నపోతుని తెచ్చుకున్నట్టుగా ఈ రాష్ట్ర ప్రజానీకం భావిస్తా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రకరకాల వైట్ పేపర్లు ఇచ్చారు. మీరు అన్ని రకాల వైట్ పేపర్లు కలిపి ఈ రాష్ట్రానికి అప్పులు మేము తేల్చలేకపోతా ఉన్నాం అని చెప్పి మల్లగొల్లాలు పడి చివరికి మీరు తేల్చింది ఆరున్నర లక్షల కోట్లు మాత్రమే ఈ రాష్ట్రానికి అప్పు ఉందని చెప్పి తేల్చారు. మీకు కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికే ఈ రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల సుమారుగా కోట్లు. అంటే నాలుగు లక్షల కోట్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది సుమారుగా రెండున్నర నుంచి మూడు లక్షల కోట్లు మాత్రమే.
అందులో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు కేవలం డీబీటీ ద్వారా డబ్బులు ఈ రాష్ట్ర ప్రజానీకానికి బటన్ నొక్కడం ద్వారా ఇచ్చిన డబ్బే రెండు లక్షల డెబ్బై కో డెబ్బై వేల కోట్లు. మీరు చెప్పారు ఆ రోజున, అంటే పద్నాలుగున్నర లక్షల కోట్లు అప్పున్నా కానీ ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి మేము సంక్షేమం ఇస్తాము అంటే ఎలా ఇస్తామని చెప్పి విలేకరులు అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే సంపద సృష్టిస్తామని చెప్పారు. సంపద సృష్టించి ఈ రాష్ట్రంలో అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తీసుకొచ్చి, అలానే ఇక్కడ అమరావతిని రాజధానిని అభివృద్ధి చేసి, అలానే ఇంకా ఇతరత్ర సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేసి మేము సంపద సృష్టించి తద్వారా అధిక పన్నులు వేయకుండా ఈ సంక్షేమాన్ని మొత్తం ఇస్తామని చెప్పి మీరు చెప్పారు. ఇవాటికి ఎనిమిది నెలలు అయింది, ఏం సంపద సృష్టించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరే చెప్తున్నారు, ఒక పక్క పోలవరానికి పన్నెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది, మరొక పక్క పదకొండు వేల ఐదు వందల కోట్లు విశాఖ ఉక్కుకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, మరొక పక్క పదిహేను వేల కోట్లు అమరావతికి నిధులు తీసుకొచ్చాం. ఈ డబ్బులు ఏది కూడా మేము సంక్షేమానికి ఖర్చు పెట్టాం, మూలధనానికే ఖర్చు పెడతామని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మరి మీరు నిధులు వచ్చే వాటిని అన్నింటినేమో రకరకాల రంగాలకి వాడుతూ ఇవాళ మీరు తీసుకొచ్చిన అప్పులు ఇప్పటికే డెబ్బై వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు. ఈ రాష్ట్రం ఇప్పటికే డెబ్బై వేల కోట్లు అప్పు చేసింది ఈ ఎనిమిది నెలల కాలంలో. మరి ఈ డెబ్బై వేల కోట్లు ఏం చేశారో వాటి వరకు తెలియదు. ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, కాపు నేస్తం కానీ, రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, అలానే రజకులకి పదివేలు కానీ, ఆటో కార్మికులకు కానీ, నాయీ బ్రాహ్మలకు కానీ, అలానే మత్స్యకార భరోసా కానీ, లా నేస్తం కానీ, ఇవాళ జగనన్న మోడల్ కాలనీలో ఇళ్ళు కానీ, అలానే ఇళ్ల స్థలాలు కానీ, కొత్త రేషన్ కార్డు కానీ, కొత్త పెన్షన్ కానీ ఏమన్నా ఈ రాష్ట్రంలో ఇచ్చారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు నేను పైన చెప్పిన పథకాలు ఒక్కటి కూడా మీరు ఇవ్వాల. ఇంకా వందలాది పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా చదవాలంటే చదవలేని పరిస్థితి, ఎందుకంటే పాత్రికేయుల సమావేశం కాబట్టి. ఈ రాష్ట్రంలో ప్రజలు మొత్తం కూడా అడుగుతా ఉన్నారు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మాకు జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా వేసేవాడు. ఒక పక్క కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రంలో ఆదాయం లేకపోయినప్పటికీ కూడా మా బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మాకు పథకాలు ఇచ్చాడు. ఇవాళ అంతా బాగుండి మీరే చెప్పారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని, కానీ ఇక్కడ లెక్కలు చూసి మీరే చెబుతున్నారు ఆరున్నర లక్షల కోట్లు కూడా అప్పు లేదని, లేదంటే ఇంకో లక్ష రెండు లక్షల కోట్లు అదనంగా ఉందని వేరే వేరే లెక్కల్లో ఉందని చెప్పి చెబుతా ఉన్నారు. అట్లా వేసుకున్నా కానీ మీరు పద్నాలుగున్నర లక్షల కోట్లు అప్పు ఎక్కడ, ఏ ఏడెనిమిది లక్షల కోట్ల అప్పు ఎక్కడ, అంటే అక్కడే మీకు ఐదారు లక్షల కోట్ల రూపాయల అప్పు తక్కువ ఉందని చెప్పి మీరు ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్నప్పుడు పద్నాలుగున్నర లక్షల కోట్లు ఉన్నప్పుడే ఇన్ని పథకాలు మీరు ప్రజలకి హామీ ఇచ్చినప్పుడు వాస్తవానికి ఇంత అప్పు లేనప్పుడు ఇవాళ ఎందుకు ఈ పథకాలు ఇవ్వట్లేదు? ఇది రెండు నాలుకల ధోరణి కాదా? ఈ రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేసినట్టు కాదా? మీరు మీ మీద ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదు? మీరు చీటరు కదా. ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు మీ మీద మోసపూరితమైన కేసుని ఎందుకు ఈ రాష్ట్ర ప్రజానికం పెట్టకూడదు? మిమ్మల్ని ఈ కూటమి నాయకులను అందరినీ కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏ గ్రామం వచ్చినా ఇవాళ ప్రజలు చైతన్యవంతమై ఉన్నారు, ప్రజలకి అన్నీ తెలుసు, ప్రజలు మోసపోతున్నారనేది ఇప్పటికిప్పుడే అర్థమవుతా ఉంది. ఈ మోసపూరిత మాటలు మొత్తం కూడా అర్థమవుతా ఉన్నాయి. బడ్జెట్లోనే ప్రజానీకానికి అర్థమైంది. మీరు ఏ కేటాయింపులు చేయలే బడ్జెట్లో. బడ్జెట్లో రైతు భరోసా కింద మీరు పెట్టిన డబ్బు ఎంత? కేవలం వెయ్యి కోట్లు. పదివేల కోట్లకు వెయ్యి కోట్లు పెట్టారు. అలానే అమ్మఒడి మీరు ఇస్తా అన్నారు, దాన్ని మీరు పెట్టిన నిధులన్నీ పదివేల కోట్లు కావాల్సి వస్తే ఐదు వేల కోట్లు ఇచ్చారు. అంటే ఆడబిడ్డ నిధి కింద సుమారుగా ఏడు వేల కోట్లు కావాలి. మీరు ఇచ్చిన బడ్జెట్ నిధులు ఎంత? సున్నా. కేవలం మీరు సూపర్ సిక్స్ కింద ఒక గ్యాస్ సిలిండర్ మాత్రమే ఉచితంగా ఇస్తానని చెప్పి చెప్పారు. దాని ఖరీదు కూడా సుమారుగా పన్నెండు వందల కోట్లు అయితే ఒక సిలిండర్ ఇవ్వాలన్నా మీరు కేటాయించేది కేవలం ఆరు వందల కోట్లు. అంటే అక్కడ కూడా యాభై శాతం కోత పెట్టారు. అంటే దేంట్లో కూడా మీరు ఉచిత బస్సు అన్నారు, దానికి బడ్జెట్లో కేటాయింపులు నిల్లు. ఈ విధంగా ఈ విధంగా ఎన్నో హామీలు ఇచ్చి భువన పురంధేశ్వరి గారు ఉన్నారు అందులో, ఆ హామీలు ఇచ్చిన దాంట్లో బీజేపీ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అలానే పవన్ కళ్యాణ్ గారు జనసేన తరఫున ఆయన కూడా అనేక రకాల హామీల్లో భాగస్వాములయ్యాడు, అలానే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇవాళ ఈ మూడు పార్టీలకి నైతికత ఉందా మీకు ఈ రాష్ట్రాన్ని పాలించడానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నైతే హామీ ఇచ్చాడో నూటికి తొంభై తొమ్మిది శాతం ఆయన ఏ పథకం వైఎస్ఆర్ ఆసరా.
మరొకసారి ఆయన అబద్ధాలు ఆడతాడని నిరూపించుకున్నాడు ప్రజల్లో. గతంలో రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు కూడా ఆయన గురించి చెప్పేవాడు, చంద్రబాబు నాయుడుకి ఒక శాపం ఉంది, వెయ్యి అబద్ధాలు కనీసం ఆడాల్సిందే, లేకపోతే ఆయన తల వెయ్యి ముక్కలు అవుతా ఉంటుందని చెప్పేసి చెప్పేవాడు. అదేవిధంగా ఎన్నికల్లో గెలవడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా నాయకుడి మీద అసత్య ఆరోపణలు చేసి ఏదో రకంగా ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచనతో మరి పాలన చేతగాని వ్యక్తి అని చెప్పి నిందలు వేశాడు. మరి ఈ రోజు ఎనిమిది నెలలైనా కూడా ఒక పెన్షన్ ఇచ్చే పథకాన్ని కూడా, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన గ్రామ సచివాలయ ఉద్యోగులతో ఆరు గంటలకి మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదింటికి ఆరింటికి ప్రజలు లేచేటటువంటి పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఆ కుటుంబ సభ్యులకి. మరి దాన్ని ఆయన ఫాలో చేస్తూ మిగతా పథకాలన్నీ వదిలేసి నేను చేయలేను అని చెప్పేసి ఆయన చెప్పడం చాలా సిగ్గుచేటు. దానికి ఒకటే ఉదాహరణ, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నెలకు ఒక స్కీమ్ చొప్పున పన్నెండు నెలలకి నవరత్నాలను దాటి కూడా ఇంకా ఎక్కువగా స్కీమ్స్ పథకాలన్నీ కూడా బెనిఫిట్స్ ఇచ్చారు. మరి దాంతో పాటుగా చంద్రబాబు నాయుడు రెండు వేల రెండు లక్షల యాభై వేల మంది కుటుంబాలు ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా పదివేల రూపాయలు ఇస్తాను, మీరు జగన్ని నమ్మద్దు, మీకేం ఇబ్బంది లేదని చెప్పేసి వారిని ఆ కుటుంబాలను కూడా మోసం చేశాడు. మరి ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తే ప్రజలు మీ మాట వింటా ఉంటారని అనుకుంటున్నారో కానీ ఇంకా మీకు ఈ ఎనిమిది నెలల్లోనే మీ ప్రభుత్వ పరిపాలన ఏంటో ప్రజలకు అర్థమైపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గాలు ఎక్కడ తిరిగినా కూడా అయ్యా మీ ప్రభుత్వం బాగుంది, ఈ ఎనిమిది నెలల్లో మాకు బుద్ధి వచ్చిందని చెప్పి వాళ్ళు ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రోజు నేను చేయలేను, జీడిపి రేటు పెరగాలని చెప్పేసి అని అంటున్నాడో, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాన్ని అమలుపరుస్తూ ప్రజలకి అభివృద్ధిని కూడా చేశాడు. ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పారు, మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో గ్రామ సచివాలయాల బిల్డింగ్లు కట్టడం కానివ్వండి, అలాగే మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఇంకా ఏ రకంగా ఉన్నా సరే ఆర్బీకేలు రైతు భరోసా కేంద్రాలు కానీ, అంటే రైతులకు ఏ రకంగా ఉపయోగపడాలి అనుకునే ప్రతి ఒక్క అంశాన్ని, ఆఖరికి స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు బాగాలేకపోయినా నాడు నేడు ఎన్నో ఎన్నో స్కీమ్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా అమలు పరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ధైర్యంగా మేము ఇవాళ ప్రతిపక్షంగా మాట్లాడగలుగుతున్నామని చెప్పుకుంటూ, ఇంకొకసారి ఇంకా మిమ్మల్ని నమ్మే పరిస్థితి మీకు అవకాశం ఇక ప్రజలు ఇవ్వరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఎన్నికల ప్రచారాల్లో కూడా మేనిఫెస్టోని ఆవిష్కరిస్తూ ఒక మాట చెప్పుకుంటూ వెళ్ళాడు. సంక్షేమ పథకాలకి ఎక్కువగా సపోర్ట్ చేయట్లేదు బడ్జెట్, కాబట్టి నేను ఇంతకు మించి అమలు చేయలేను, ఇది మాత్రమే చేయగలుగుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. అదే ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి నేతలు తిరుక్కుంటూ ఏమంటారు, జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేత కాదు కాబట్టే ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేసి శ్రీలంకలా తయారు చేశాడు. అయినా సుదీర్ఘమైన అనుభవం ఉంది కాబట్టి మాకు మేము సంపదను సృష్టిస్తూ అభివృద్ధిని చేస్తూ సంక్షేమ పథకాలను అమలు చేస్తాం, నన్ను నమ్మండి అని చెప్పి కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలతో చెప్పారు. మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేశారు, మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఈరోజు మీరు ఢిల్లీలో ఏదో నీతి ఆయోగ్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ మీద మాట్లాడుతూ మీరు ఏమంటారు, రాష్ట్ర పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఈ పథకాలను అమలు చేయలేను, కేంద్రం నుంచి డబ్బులు కొంత ఇచ్చారు కానీ వాటిని అభివృద్ధికి మాత్రమే నేను కేటాయించగలుగుతాను, సంక్షేమాన్ని కేటాయించలేనని చెప్పి మీరు చెప్తారు. అయ్యా మీకు తెలుసు ఆ రోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని అని చెప్పి మీరు చెప్పారు. మరి మొన్న బడ్జెట్లో ఆరున్నర లక్షల కోట్లు అని చెప్పి మొన్నే చెప్పారు. అంటే మీరు చెప్పిన దానికంటే తగ్గే ఉంది ఇంక అప్పు మనకి. ఆ రోజు అన్నీ అమలు చేస్తా అని చెప్పి అన్నారు. మరి ఈరోజు మీరు అమలు చేయకుండా అబద్ధం ఆడుతూ ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ ఒక మాట అన్నారు, నిజాయితీ కలవాళ్ళు మాత్రమే నిజం చెప్పగలుగుతారు, నిజం చెప్పగలిగే వాళ్ళు చాలా ధైర్యవంతులని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ గలవాడు కాబట్టి ఆ రోజు నిజం చెప్పాడు, ధైర్యం ఉన్నాడు కాబట్టి నిజం చెప్పాడు. మీకు ధైర్యం లేదు కాబట్టి అబద్ధం చెప్తా ఉంటారు, నిజాయితీ లేదు కాబట్టి ప్రజలు మోసం చేస్తూ ఉంటారు. ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చినా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వస్తూ ఉన్నారు, ప్రజలను వంచిస్తూ ఉన్నారు. ప్రజలకి ఆశ ఉంటుంది, ఏదో చేస్తాడు నాయకుడు అని చెప్పి అనుకుంటా ఉంటారు, కాబట్టే నమ్ముతూ ఉంటారు. నమ్మిన ప్రజలను నట్టాడు ముంచొద్దండి. దయచేసి ప్రజలకి ఇచ్చిన హామీలను మీరు అమలు చేయండి. అప్పుడు మాత్రమే ప్రజల్లో ఒక విధమైన గుర్తింపు కానీ ఏదైనా పర్లేదు ముఖ్యమంత్రి చెప్పి అనుకుంటారు. ఈ విధంగా మీరు అన్యాయం చేసుకుంటూ వెళ్తే మీ భవిష్యత్తే కాదు, మీ పార్టీ భవిష్యత్తును కూడా దొంగలోకి తొక్కడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ ముఖ్యమంత్రిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా.